నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో స్వామి వివేకానంద యువ కేంద్ర అధ్యక్షులు రాపత్రి వెంకటేష్, మాజీ అధ్యక్షులు నర్ర మధుసూదన్ రెడ్డి, రాపాల యాదయ్య సాగర్ ఆధ్వర్యంలో గణనాథుని శోభాయాత్ర సందర్భంగా లడ్డు వేలంపాట స్వామి వివేకానంద యువ కేంద్ర సభ్యులను సన్మానం చేశారు. ఈ సందర్భంగా టీవీ ట్రిపుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్తో రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు వీరారెడ్డి మాట్లాడుతూ, గణనాథుని పూజలు చేస్తే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని, ప్రతి ఒక్కరూ మంచి మార్గంలో నడిచే విధంగా చూడాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నానని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు సూరపల్లి శివాజీ, వీరమల్ల జంగయ్య గౌడ్, తెలంగాణ భిక్షం, రాపర్తి కరుణాకర్, నేతికార్ శ్రీనులాల్, సూరపల్లి జోహార్, సంగిశెట్టి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరూ కొంచెం జాగ్రత్త ప్లీజ్. ఆడేస్తే ఎవరు కనపడరు కదా. శాలువాతో సత్కరించాలని చెప్పేసి కమిటీ సభ్యులను కోరుకోవడం జరుగుతుంది. ఏ బీజేపీ యాదే యాది కాదేడు అది రావచ్చు రావచ్చు రావేమ్రా ఉన్నాడు రా వెనకాల ఉన్నాడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మా బావ ఇట్లనే అడగంగానే అన్నదానాలకు లక్ష లక్షలు సమర్పించాలని, ఆ దేవుడి కృప ఆయన మీద ఎప్పుడు ఉండాలని వివేకానంద యువకేంద్ర తరఫున కోరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు సీనియర్ సభ్యులు కిల్లాలన్నకు సత్కారం గంగన గంగమామ గంగమామ యాద మామ తమ్ముళ్ళు రారు మీరు. ఇప్పుడు ఇప్పుడు సంగిశెట్టి లక్ష్మీనారాయణ గారు సీనియర్ సభ్యులు, వ్యవస్థాపక సభ్యులు అశ్విని ప్రవీణ్ గారు, గొల్లూరు యాదగిరి గారు ఎక్కడున్నారు? జై బోలో గణేష్ మహారాజ్ కి. భగవంతుడు నాకు ఈ ప్లేసే గట్టిగా ఇచ్చినట్టు.
అలా ఇది అలా అలా సార్, ఇది ఎన్ని సార్ నిర్వహిస్తారు ఈ స్వామి వివేకానంద విగ్రహం? చెప్పండి సార్, చెప్పండి.
చెప్పండి.
ఎనభై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి నిర్వహిస్తున్నాం ఇక్కడ గణపతిని.
ఆ, ఆ,
మొట్టమొదలే హిందూ ధర్మం కోసం ఈ దే ఈ గ్రామంలో అందరినీ చైతన్యం తీసుకురావడం కోసం ఈ యొక్క వివేకానంద యువ కేంద్రం ఆధ్వర్యంలో గణపతిని ప్రతిష్ఠించడం జరిగింది.
ఆ.
ఆనాటి నుంచి అంచెలంచెలుగా కొనసాగుతూనే ఉంది ఇప్పటి వరకు.
ఈ శ్రీరామ సాక్షిగా ఇప్పుడు మునుగోడు నియోజకవర్గాల్లో ఎన్ని ఎంపీటీసీలు గెలుస్తారు, ఎన్ని జెడ్పీటీసీలు గెలుస్తారు?
ఇది దేవుని కార్యం, దేవుని మాట్లాడు.
దేవుని దయన వల్ల, దేవుని దయ వల్ల ఎన్ని గెలుస్తున్నారు సార్?
దేవుడు.